భక్తుల రద్దీతో కిటకిటలాడిన కొండగట్టు. ఈవో ప్రత్యేక ఏర్పాట్లు భేష్. జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ కొండగట్టు ఆంజనేయస్వామి ఆలయం మంగళవారం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. మల్యాల మండలంలోని ఈ ఆలయానికి ఉదయం నుంచే భక్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చారు. భక్తులు జై హనుమాన్, రామరామ నినాదాలతో పరిసరాలను మారుమోగించారు. ఈవో ప్రత్యేక ఏర్పాట్లపై భక్తుల సంతృప్తి. ఆలయ ఈవో పర్యవేక్షణలో దర్శన ఏర్పాట్లు చాలా చక్కగా జరిగాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా స్వామి దర్శనం సులభంగా అవ్వడంతో భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. భక్తుల సౌకర్యార్థం ఈవో గారు చేసిన ప్రత్యేక ఏర్పాట్లు, శుభ్రతా చర్యలు, పానీయ జల సదుపాయాలు మరియు క్యూలైన్ సిస్టమ్ భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కొండగట్టుకు అంధ కళాకారుల సందర్శన, రివర్స్ సింగర్ అనూష ప్రత్యేక ఆకర్షణ. ఈ రద్దీలో కరీంనగర్కు చెందిన అంధ కళాకారులైన అంబికల అనూష మరియు ఆమె భర్త స్వామివారి దర్శనానికి వచ్చారు. వీరిద్దరి భక్తి, ఆత్మవిశ్వాసం అక్కడి వారిని ఆకర్షించాయి. ముఖ్యంగా అంబికల అనూష రివర్స్లో తలకిందులుగా ఏ పాటైనా పాడగల ప్రతిభ కలిగిన వారు కావడం విశేషం. ఈ సందర్భంగా అనూష మాట్లాడుతూ, మేము చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో చదివాం. కొండగట్టులో భిక్షాటన చేసే గంగాధర్ రవి కూడా మా పాఠశాల స్నేహితుడే. ఈ ఆలయానికి రాగానే మనసుకు ప్రశాంతి కలుగుతుంది అని తెలిపారు.
భక్తులకు ముఖ్య గమనిక, ఈ రాజ
ఇంకా తీసినావా మరి? ఎవరు?
అదే నేను రాగా కనబడ్డారు.
Sadasivpalle, Manakondur mandal, Karimnagar 7th ward. ఇక్కడ ఆంజనేయుడు అంటే చాలా భక్తి, సవలతులు బాగున్నాయి. ఇప్పుడు ఈవో గారు ఇక్కడనే ఉన్నారు, మొత్తం అన్ని పర్యవేక్షిస్తున్నాడు. నీళ్ళ సవలతు కానీ శుభ్రత అన్నీ పాటిస్తుండు. దేవుని దర్శనం చాలా బాగా అవుతుంది, చాలా మంచిగా అవుతుంది. మా నమ్మకం కొద్దీ ఇక్కడ 11 రోజులు ఉండడానికి వచ్చినాం. చాలా బాగున్నది. నమ్మిన బంటు ఆంజనేయ స్వామి.
పేరు నాగరాజు, పక్కపంటే మాది కొడిమ్యాల. నేను చాలా రోజుల నుంచి, అంటే నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి నేను కొండగట్టు అంజన్నను మొక్కుతున్నాను. నేను ఏదనుకున్నా కానీ ఖచ్చితంగా అది అవుతుంది, కాకపోవడం అంటూ ఉండదు. అంటే నీతి నిజాయితీతో కోరుకుంటే ఏదైనా అవుతుంది. అలాగే ఇక్కడ చాలా మంచిగా ఉన్నది. కానీ కొన్ని
నమస్కారం అండి, నా పేరు అనూష, మాది కరీంనగర్. మాకిద్దరికి పెళ్ళైంది, మేము కూడా వికలాంగులమే, అంటే కళ్ళు కనిపించవు అనమాట. నేను నాలో ఉన్న టాలెంట్ ఏంటంటే ఏ పాట అయినా తెలుగులో పాడి దాన్ని రివర్స్లో పాడతాను. ఒక పాట పాడి వినిపిస్తాను. ఫస్ట్ అర్థం కావడానికి తెలుగులో పాడతాను, దాని తర్వాత రివర్స్లో పాడతాను. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము, జానపదమే నా ప్రాణపదము. పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము, కల్పితం కానే కాదు లేనిదేమీ రాయలేదు, కల్పితం కానే కాదు లేనిదేమీ రాయలేదు. జిల్లా తల్లి పల్లె వింత అనుభవించి రాసినాను, వెలకి తీసి రాసినాను, పాటలెన్నో పాడినాను. ఈ పాటను రివర్స్లో పాడితే ఎట్లా ఉంటుందో వినిపిస్తా. నాజముద ప్రాణాన ప్రముద పా లెప్పెనాలో దిన్నహూను నా సిరమజని, నాజముద ప్రాణాన ప్రముద పా లెప్పెనాలో దిన్నహూను నా సిరమజని. మూతల్పి కానే కాదు కాయారే మీల యారాదుల్, మూకల్పి కానే కాదు కాయారే మీల యారాదుల్. లజ్జి లిట్టాలెప్ప తవ్వెను వాచి సిరాను నా కిలిసే సీత సిరాను టాపనేలో డిపను మాజనుద ప్రాణాన ప్రముద పా లెప్పెనాలో దిన్నహూను నా సిరమజని. Thank you.